ఉంటాయి, భూమిలో కూడా లోపాలు ఉంటాయి. మొక్కకు పోషకాలు అందవు. మనిషికి 16 రకాల పోషకాలు కావాలి, భూమిలో మొక్క కూడా 16 రకాలు కావాలి. గాలి నీరు అనేది మనం ఇస్తున్నాం, కావాల్సిన బలాలు ఇస్తున్నాం. కానీ భూమిలో ఉన్నటువంటి మరి జింకు లోపాలు కానీ రకరకాల లోపాలు ఉంటాయి. దానికి కావాల్సినటువంటి నానోటెక్ ఉందండి. ఈ 16 రకాల పోషకాల్లో 13 రకాల పోషకాలు దీని నుంచి ఇస్తాం. ఇది ఎలా ఇవ్వాలి ఏందనేది కూడా రైతుకు తెలిసి ఉండాలి. ఫర్టిలైజర్ చేస్తున్నాం, ఫర్టిలైజర్స్లో కలిపి ఇవ్వచ్చు. భూమిలో 8P2 add చేసి ఫర్టిలైజర్స్లో కలిపి ఇవ్వడం వల్ల భూమిలో 13 రకాల పోషకాలు మొక్కకి వస్తుంది. మొక్క బాగా కాండంగా బలంగా రావటానికి కాండము, పూత దశలో ఉన్నప్పుడు పూత బలంగా రావటానికి, వరి అయితే పొట్ట దశలో ఉన్నప్పుడు పొట్టాలు బాగా దృఢంగా రావటానికి, కాయ దశలో ఉన్నప్పుడు కాయలు బాగా బలంగా రావటానికి, భూమిలో ఉన్నటువంటి పోషకాలను పుష్కలంగా అందించి చాలా షార్ప్నెస్ దిగుబడి ఎక్కువ తీయటానికి ప్రతి ఒక్క దానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ అగ్రి నానోటెక్ అనేది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ 8 రకాల ప్రొడక్టులు మనం వేసుకోవటం వల్ల దరిదాపుగా ఫర్టిలైజర్స్ వేసి మీరు 40-50 క్వింటాలు తెస్తారో తెలియదు పత్తి నాకు. మరి దీనిలో <clears throat> మీరు పండించే పంట కన్నా ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి 100% ఉపయోగపడతాయి. దాంతోపాటుగా సాయిలు నెంబర్ 1గా వస్తాయి. సాయిలతో పాటుగా మీకున్నటువంటి పరిస్థితులు ఇది యూజ్ చేసుకుంటే మన ఆర్గన్స్ బాగుంటాయి. మరి ఇవన్నీ వాడతాం సార్, మీ రేట్ ఎక్కువ, మరి ఏంది దీని పరిస్థితి అని మన వాళ్ళు చాలా మంది చాలా ఇదే అవుతూ ఉంటారు, అవునా? కానీ వెస్టేజ్ ప్రోడక్ట్లో ఉన్నటువంటి రేటు తక్కువ ఉన్న ప్రోడక్ట్లో ఎక్కడ కూడా ఇండియన్ వరల్డ్లో ఏ కంపెనీ కూడా అంత తక్కువ రేటు ఎక్కడ కాడు ఉండదు. మ్యాక్సిమం ఏం లేదు. ఇక్కడ వచ్చేసరికి మన కంపెనీలో ఉన్నటువంటి ఎంఆర్పి మీదే 10 to 30% discount ఇస్తుందండి. ఇప్పుడు 20% ఇచ్చింది లోగడ, ఇప్పుడు 10 to 30% ఇస్తుంది. 30% రిటైల్లోనే మనం తీసుకుంటామండి. మరి తీసుకోవటం వల్ల మీ ప్రోడక్ట్ నచ్చింది, బాగుంది, చక్కగా వాడారు. ఏంటంటే ఎంఆర్పి మీద మనం దరిదాపు 600 నుంచి 3000 రూపాయలు, 3600 రూపాయలు సరుకు 3000కి ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే బాగుందన్న దాన్ని ఇంకో దాన్ని మనం కానీ యూజ్ చేసుకుంటే మరి 10% స్పాట్లో ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అంటే 3000 కొన్న ప్రోడక్ట్ మనకు 10% ప్రోడక్ట్ 300 తెచ్చింది. తర్వాత బాగుందనుకోండి, ఇంకోసారి మీరు నచ్చితే లైఫ్ లాంగ్ కొంటారుగా, ఇంకొక ఆఫర్ ఇస్తానండి కంపెనీ, కన్సెన్సీ ఆఫర్. అంటే క్రమం తప్పకుండా కొనాలి. ఆఫర్ 2వ తారీఖు నుంచి 14వ తారీఖు దాకా కొనుక్కోవాలండి. మ్యాక్సిమం మీరు 1 లక్ష కొంటారన్నా కానీ కంపెనీ ఏమదు, మ్యాక్సిమం 3000 నుంచి 12,000 దాకా ఇస్తుందండి. ఒక ఆధార్ కార్డు మీద కానీ, డ్రైవింగ్ లైసెన్స్ మీద కానీ, వాటర్ గుర్తింపు కార్డు మీద కానీ మన సార్ వాళ్ళు ఐడి క్రియేట్ చేస్తారు. మీకు ఐడి క్రియేట్ చేయడం వల్ల మీరు అగ్రిగోల్డ్ వెస్టీజ్లో మీకు కావాల్సినటువంటి ఏదైతే ఉందో ఆ ఐడి క్రియేట్ అవ్వడం ఒక బ్యాంక్ అకౌంట్ లాగా. ఇది చైన్ సిస్టమ్ కాదు, లేకపోతే అప్ లెఫ్ట్ కాదు, రైట్ కాదండి. ఎగ్జాంపుల్, మీ ఊర్లో బ్యాంకింగ్ ఉంది, మీ బ్యాంకులో మీ అకౌంట్ వాడరు. నేను మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలి, ఏం చేయాలి నేను? నాకు ఇస్తారా అకౌంట్? ఇస్తారండి సార్, మా సార్ ఉన్నాడండి, మా సార్ తెలుసు అంటే బ్యాంకింగ్ మేనేజర్ పిలిచి తెలుసు అంటాయా నీకు అని అడుగుతాడు. ఓకే సార్ తెలుసు అండి వెంకటేశ్వర గారు అని చెప్తే అప్పుడు మీ అకౌంట్ నెంబరు మరి నాకు ఇంక్లూడ్ చేసి మీరు సిగ్నేచర్ చేస్తే నేను నా అకౌంట్ నెంబరు యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ వెస్టేజ్లో కూడా సేమ్ సిచ్యువేషన్ అంతే. ఇవాళ వెస్టేజ్లో చేరడానికి నీకు ఒక లిఫ్ట్ ఇస్తాడు అకౌంట్ బ్యాంకింగ్ మేనేజర్ ఇచ్చినట్టుగా మీ అకౌంట్ నెంబర్ యాడ్ చేయడం వల్ల ఇక్కడ ఏంటంటే చక్కగా మీరు చేసే బిజినెస్ మీకు చెప్తాం. ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల ఒకరికొకరికి సపోర్ట్గా ఉండి ఒక రాయికి ఒక రాయి కట్టుకుంటే పైకి ఎలా బిల్డింగ్ వేస్తాము 7 స్టెప్స్ లాగా, ఆ 7 స్టెప్స్ లాగా మనం అందరం కూడా కలిసి ఉండటానికి, వెస్టేజ్ ఫ్యామిలీ లాగా ఉండటానికి సపోర్ట్ చేసేదని కొంతమంది అంటారు. చైన్ సిస్టమ్ బాగుంది, లింక్ సిస్టమ్ అమ్మో ఇది నమ్మటానికి లేదండి. నమ్మటానికి ఇక్కడ ఏమీ లేదండి. ఇక్కడ కంపెనీలో చేసేవాడికి ఎలాంటి ప్రయోజనం, రామ్ రామే 10 రూపాయలు ఇచ్చి కొన్నావు, సరుకు ఇచ్చాడు అంతే, డబ్బులు కంపెనీ డబ్బులు ఇచ్చేవాడు అంతే. ఇక్కడ సిఎన్సీలో పెట్టుకోవటం వల్ల 12 ఏళ్ళు కొంటే క్రమం తప్పకుండా మీరు కరెక్ట్గా మీకు 1200 రూపాయల ప్రొడక్ట్ ఫ్రీగా ఇస్తాడండి. తర్వాత మ్యాక్సిమం మీకు పర్సంటేజ్ స్లాట్ ఉంటుంది, మీరు 16కి వెళ్ళొచ్చు డైరెక్టర్ అయితే. ఫస్ట్ మొక్క ఉన్నప్పుడు మీకు 5% మీద క్యాష్ వస్తుంది. మ్యాక్సిమం వచ్చేది 360 రూపాయలు ఎంత వస్తుంది 12 ఏళ్ళు కొంటే. అట్లాగే వచ్చేది 1200 రూపాయలు సరుకు ఫ్రీగా వస్తుంది. 4 నెలలు కొంటే 5వ నెలలో మళ్ళీ 12,000 రూపాయల సరుకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఎస్.
మీకు వచ్చే బెనిఫిట్స్ మొత్తం లెక్కేస్తే 65% రీబ్యాక్ అవుతుంది కంపెనీ నుంచి. ఒకసారి క్లాప్స్ కొట్టండి. అంటే 100 రూపాయలకి 35 రూపాయలు ఖర్చు పెడతాం ఇక్కడ. ఈ ఎక్కడైనా సరే ఉంటే మీరు చూడండి, ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రొడక్టు, ఆదాయాన్ని ఇచ్చే ప్రొడక్టు, ఆర్గానిక్ ప్రొడక్ట్లో ఏడన్నా కానీ ఏ కంపెనీ ప్రొడక్ట్ అన్నా ఉంటే మరి దాసోహం చేస్తాను నేను, జీతం కూడా చేస్తాను అనమాట. అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి కంపెనీ అండి. ఇక్కడ నేనున్న దాదాపుగా 3 ఇయర్స్ బ్యాక్లో నేను ఒక మొక్కగా ఉన్నవాడిని. ఈరోజు వటవృక్షంలాగా తయారయ్యాం. ఆరోగ్యాన్ని తీసుకున్నాను, ఆదాయం తీసుకున్నా. 1,12,487 రూపాయలు కంపెనీ నుంచి ఇచ్చే హైయెస్ట్ ఇన్కమ్. మరి నేను తీసుకోవటమే కాదు, నా కంట్రోల్లో దరిదాపుగా ఒక 2,000 మంది పైగా నాకన్నా ఎక్కువ తీసుకునే అతను 1,12,16,000 రూపాయలు ఇన్కమ్ పాలుగారు తీసుకున్నారు. సేమ్ క్యాటర్ నాకన్నా మమ్మల్ని క్రౌన్ డైరెక్టర్ సార్ ఒకసారి క్లాప్స్ సార్. ఎందుకంటే ఎవడబ్బా సొమ్ము కాదండి సాఫ్ట్వేర్. ఏ సాఫ్ట్వేర్ ఎవరు, మేడం గారు ఉన్నారు ఇందాక చెప్పారు, టీచర్ గారు, ఆమె సాఫ్ట్వేర్ ఆమెకుంది, ఆమె నాలెడ్జ్ ఆమెకుంది. ఆమె వెళ్ళిపోతే ఎస్టేజ్లో మెలకువలు తెలుసుకోవటమే. ఆయిల్ అన్నీ ఉంటాయి సముద్రంలోకి వెళ్ళి, Vestige is complete with ocean. ఒక సముద్రం వెస్టేజ్ అనేది సముద్రంలోకి వెళ్ళి పైప్ లైన్ వేసుకుంటావా, మరి బిందెతో తెచ్చుకుంటావా, చెంబుతో తెచ్చుకుంటావా అనేది కంపెనీలో ఉన్నటువంటి ప్రొడక్ట్ ఏ విధంగా ఉన్నాయో ఏ విధంగా నాలెడ్జీ తీసుకుని వెళ్ళి తెచ్చుకోవటం తప్పితే మీకు ఎవరు ఏంటనేది ఈ నాలెడ్జీ తీసుకుంటే ఎక్కడైనా మనం వెళ్ళి ఒక 6 నెలలకు 3 నెలలకి 4 మొన్న పాస్టర్ గారు ఉన్నారు, జ్యోతి కిరణ్ గారు, 6 నెలలకి 9 నెలలు 6 నెలల్లో కారు తీసుకున్నాడండి.
ఎస్. స్టార్. అది.
మంచి లీడర్ అయ్యాడు. ఇవాళ డాక్టర్ని 20 మందిని జాయిన్ చేశారు, 20 మంది డాక్టర్స్.
అవును.
ఒకసారి మరి అలాంటి మహానుభావులు, ఆయన డ్రీమ్స్ ఏంటి, 7 ఇయర్స్లో తండ్రి చనిపోయాడు, మరి ఆయన చేయని పని లేదు.
సూపర్.
ఆటో.